ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి పటేలా. ఆహాహాహా! కేక! ఆహాహా! ఏయ్! అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి పటేలా. సోటోడు గొలుసు రాలేదంట, ఎవడో సోటోడు. ఈ భాష గారు సోటోని గొలుసు రాలే అంటున్నాడు పటేలా. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతా బ్రేకుల్లోని బుల్డోజరే. అబ్బా, ఏమి దెబ్బ కొట్టినావు పటేలా. ఆహాహాహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ పేరు మాత్రమే అక్కడ కానీ ఎద్దులు ఆయన కాపురము ఎద్దులు అన్ని నంద్యాలలో క్రాంతినగర్లో ఉంటాయి. ఆ ఈ జత కాదు ఇంకో జత కూడా మంచి కాంపిటీషన్. అవి పళ్ళు కలిపినాయి ఆరు పళ్ళలో. ఆ యాడికేందని యాభై వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఇంత ప్రెజర్ పెట్టా. చూడన్న, యాభై వేలు పన్నెండు ఇచ్చిన వాళ్ళు కూడా ఇంత ప్రెజర్ పెట్టలే. ఐదు నిమిషాలు. ఆహా.
ఏం దాంట్లో యాభై అడుగులు దాటి
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ!
కేక. ఆహాహాహాహా. ఏయ్! మొదటి బహుమతి సిఐ అంజు యాదవ్ గారు యాభై వేల రూపాయలు కట్ట, చిత్తూరు జిల్లా. నాలుగు నిమిషాల సమయం. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డన్ర ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండ్రా. యా యా. ఏయ్! ఆహాహాహాహా. ఏయ్!
కడపది అంటే మొత్తం ముళ్ళెద్దలే బాబు. ఆరు ఇరవై,
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోట్రెడ్డి సర్కిల్ దాకా అనంతపురం మూడు నిమిషాల సమయం. అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా బళ్ళారి గనుల్లో దాక్కున్నా బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా తొక్కుకుంటూ పోతా. ఏయ్! ఆహాహాహాహా. ఏయ్! బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా. కట్టప్ప పోయినాడు కట్టెలకి ఎర్రచంద్ర మొదలు నరకచ్చేకి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే కట్ట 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 యాభై వేల రూపాయలు కట్ట. చిత్తూరు జిల్లా సిఏ పవర్ఫుల్ సిఏ. నూట ముప్పై అడుగులు లాగితే మొదటి బహుమతి. కన్సలేషన్ రావాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి నూట నూరు అడుగులు లాగల.
పద్నాలుగు రౌండ్లు తిరిగి వంద అడుగులు, కన్సలేషన్ రెండు వేలు. మీకు సమయం ఏక్ మినిట్ కే లియే. మూడు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి బహుమతిని కైవసం చేసుకుని నిమిషం ఉండగానే పోటీనిచ్చి క్రాచ్ చేసుకుని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రైట్.
మొదటి బహుమతి విజేత.